రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు పచ్చిమిర్చి యాభై రూపాయలు స్వీట్ కార్న్ పద్నాలుగు రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పది రూపాయలు ముల్లంగి పది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల రూపాయలు ఇక వంకాయల విషయానికి వస్తే నో సేల్స్ దగ్గర నుంచి కిలో పది రూపాయలు ఎనిమిది రూపాయలు పన్నెండు రూపాయల వరకు కూడా వంకాయల ధర పలకడం జరిగింది యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

ગોંડો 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 ઓકે સરબોલે રામ બોલે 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 バイト戻る。